ఘటన జరిగిన 48 గంటల్లో నిందితులు పట్టుకున్నారు పోలీసులు. ఈపురపాలెం ఓడరేవు వద్ద ముగ్గురు నిందితులు అరెస్ట్ చేశారు. కేసును స్వయంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పర్యవేక్షించారు. దీంతో డీజీపీతో మాట్లాడి కేసు పురోగతి విషయం కూడా ఎప్పటికప్పుడు ఆయన తెలుసుకున్నారు. సీఎం పర్యవేక్షిస్తుండటంతో వేగంగా కదిలింది అధికారులు. ఇక నిందితులను పట్టుకునేందుకు రంగంలోకి దిగాయి 10 మంది పోలీస్ బృందాలు. సో సుమారుగా నిందితులు అందరినీ కూడా పట్టుకునే ప్రయత్నం చేశారు పోలీసులు. ఇప్పటికే 48 గంటల్లో ఈ కేసును ఛేదించారు. ఇక హోంమంత్రి వంగల ప్రణీత కూడా ప్రత్యేకంగా అక్కడికి వెళ్లి మరీ బాధిత కుటుంబానికి పరామర్శిస్తూ పోలీసుల్ని ఆరా తీశారు. సంబంధిత విషయం మీద వెంటనే చర్యలు తీసుకోవాల్సిందిగా కూడా వారిని కోరడం జరిగింది. ఇక నిందితులు అరెస్ట్ అయ్యారు. నిందితుల్లో దేవరకొండ విజయ్, శ్రీకాంత్, కారంకి మహేష్ ముగ్గురు నిందితులు ఉన్నారు. ఈపురపాలెం గ్రామస్తులే. దీనికి సంబంధించి ముగ్గురు కూడా ఆ లోకల్ క్యాండిడేట్సే, ఈపురపాలెం గ్రామానికి సంబంధించిన వారనేది పోలీసులు గుర్తించారు. ఇక బహిర్భూమికి వెళ్లిన సుచరిత అనే యువతిని పొదల్లోకి లాక్కెళ్లి అత్యాచారం చేసి హత్య చేశారు నిందితులు. ఓవరాల్గా ఈ నెల సుచరిత అనే ఒక మహిళ, ఆవిడ ఉదయాన్నే 5:45 బహిర్భూమికి వెళ్ళింది. అటుగా గంజాయి మత్తులో ఉన్నటువంటి ఈ యువకులు ఇద్దరు కూడా, దేవరకొండ విజయ్, కారంకి మహేష్ ఇద్దరు కూడా గంజాయి మత్తులో ఆ మహిళని అత్యాచారం చేసి హత్య చేసి చంపేశారు. ఆ తర్వాత వారిద్దరికి కూడా దేవరకొండకు సంబంధించినటువంటి మహేష్ వారిద్దరికి కూడా నివాసం అందించారు. సో శ్రీకాంత్, మహేష్ ఇద్దరికి కూడా నివాసం అందించినారు, A3గా ఉన్నారు. సొరలుగా ముగ్గురిని కూడా పోలీస్ అధికారులు వారిని పట్టుకున్నారు. విజయ్, మహేష్, శ్రీకాంత్.